తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వైఎస్‌ఆర్‌సిపి లీగల్ సెల్ జిల్లా మాజీ అధికార ప్రతినిధి పివివిఎస్బి రాజు ఆధ్వర్యంలో అమరావతిలో A P high court A P state bar council secretary B పద్మావతిని కలిసి న్యాయవాదుల సమస్యలపై వినతి పత్రం సమర్పించడం జరిగింది. న్యాయవాదులకి ప్రత్యేక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చిన బెయిల్ నోటీస్ ఫార్టీ వన్ ఏను రద్దుపరచాలని, న్యాయవాదులకి తెల్ల రంగు రేషన్ కార్డులు ఇవ్వాలని, ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉచితంగా ఇల్లు నిర్మించి ఇవ్వాలని కోరారు. జూనియర్ న్యాయవాదులకి ఇచ్చే పదివేలు స్టైఫండ్ ఇవ్వాలని, న్యాయవాదులకు ఇచ్చే వెల్ఫేర్ మ్యాచింగ్ గ్రాంటును తొమ్మిది నుంచి ఇరవై ఐదు లక్షలకి పెంచాలని, న్యాయవాదులకు యాభై లక్షల వరకు వారి కుటుంబ సభ్యులకి ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజు, సాదిక్ హుస్సేన్, దూడల వీర వెంకట త్రినాథ్, పవన్ కుమార్, ఉట్ల సోమసుందర్ శ్రీనివాస్, పి తాతారావు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, అందరూ కలిసి చేంజ్ చేసి ఉండాలి. అదే అందుకనే నేను పిలిచి చెప్పింది ముందు తెలుసా తెలీదా అని. ఆ, అందుకనే ఈరోజు పిలిచి చెప్పింది ఏందనుకుంటున్నావు? అదే అది నీకు ఇచ్చి.
రాజమండ్రి నుంచి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి న్యాయవాదులు ఏదైతే అమరావతి హైకోర్టులో ఉన్న A P state bar council secretary అయిన శ్రీమతి బి పద్మావతి గారిని కలిసి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ దీనికి సంబంధించి ఏదైతే న్యాయవాదులు ఎదుర్కొంటున్నారో, న్యాయవాదుల రక్షణ కొరకు ఏదైతే ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయమని, మరియు మిగతా జూనియర్ న్యాయవాదులకు పదిహేను వేల రూపాయలు స్టైఫండ్ ఇవ్వమని, మరియు ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయ న్యాయాలయాల్లో న్యాయాలయాల్లో వాదిస్తున్న ప్లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏదైతే ఆరోగ్య బీమా ఉన్నదో దాన్ని ఇప్పటి వరకు గవర్నమెంట్ సగమును న్యాయవాదులు సగం వేసుకుంటున్నారు. దాన్ని మొత్తం పూర్తిగా గవర్నమెంటే భరించి యాభై లక్షల రూపాయల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ చేసేమని. మరి ఒక అంశం ఏంటయ్యా అంటే, ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే తెల్ల